నమస్తే తెలంగాణలో వచ్చే ఆర్టికల్స్ కానీ జనరల్గా పేపర్లలో ఏవైతే వస్తున్నాయో భూగర్భంలో, అది ఎక్సెప్షనల్ కేసెస్. ఎక్కడైతే చెరువులు లేవో, ఎక్కడైతే వాగులు లేవో, వాటి మీద చెక్ డ్యాములు లేవో, ఎక్కడైతే నీళ్లతో వాటిని నింపలేదో అక్కడ రీఛార్జ్ కాలేదు.
Okay. Okay.
అంటే తెలంగాణలో అదృష్టం ఏంటంటే క్రిటికల్ మండల్సే లేవు ఇప్పుడు. నేను బాధ్యత తీసుకున్నప్పుడు మొత్తం దాదాపు క్రిటికల్, సెమీ క్రిటికలే తెలంగాణ అంతా కూడా. అంటే ఎక్కడ చూసినా నీళ్ళు లేవు, పాతాళానికి పోయినాయి. 7 ఏళ్లల్లా జల సమృద్ధి ఎందుకైందంటే మిషన్ కాకతీయ ఒకటి, తర్వాత kaleshwaram నుంచి లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి తెచ్చిన నీళ్లను 3000 చెరువులకు, 1100 చెక్ డ్యామ్స్ ఉన్న వాగులకు మళ్లించారు.
ఓకే.
అదొకటి. పంట విస్తీర్ణం 85 లక్షల ఎకరాలకు పెరిగింది. భూగర్భ జలాలు పెరగడానికి పంట విస్తీర్ణం కూడా కారణమవుతుంది. ఎందుకంటే వరికి నీళ్లు పెడతాం మనం, ఆ నీళ్లు లోపలికి వెళ్ళిపోతాయి, సీపేజ్ మనం పెడతూనే ఉంటాం, అవి పోతూనే ఉంటాయి.
అవు.
అట్లా కూడా ఎక్కువ పంట ఎక్కడైతే ఉంటుందో అక్కడ భూగర్భ జలాలు పుష్కలంగా ఉంటాయి. తర్వాత అటవీ విస్తీర్ణాన్ని కేసీఆర్ గారు 17% నుంచి 23% పెంచాడు. 23% నుంచి 30% దాకా పోయిన తర్వాత ఇది కూడా చెట్ల వేర్ల ద్వారా కొమ్మల నుంచి వచ్చిన నీళ్ళన్నీ కూడా వేర్ల ద్వారా భూగర్భంలోకి పోతాయి. హరిత వనాలు ఏదైతే తెలంగాణలో చేశారో హరితహారం కార్యక్రమం మీద, అది భూగర్భ జలాలు పెంచింది. కాబట్టి తెలంగాణకు సరే కొన్ని ఎక్సెప్షనల్ వార్తలు రావచ్చు, బట్ ఇంకొక 4-5 ఏళ్ళ దాకా ఒకవేళ మేడిగడ్డ లేకపోయినా కూడా, మళ్ళీ నీళ్లు రాకపోయినా కూడా 4-5 ఏళ్ళ దాకా బోర్లకు బావులకు ఇబ్బంది లేదు. లక్షలాది బోర్లు బావులు ఎండిపోయినాయి అన్నీ కూడా మళ్ళీ నీళ్లతో ఇప్పుడు కలకలలాడుతున్నాయి. ఈ వాతావరణం ఇంకొక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల దాకా ఉంటుంది. తీవ్ర కరువు వచ్చి వర్షాలు లేకపోయినా కూడా 3 సంవత్సరాల దాకా బోర్లు ఎండిపోయే ప్రసక్తే లేదు తెలంగాణలో.
ఓకే. రైట్. మేడిగడ్డ అనే అంశం తీసుకొచ్చారు కాబట్టి మేడిగడ్డ బాగు చేసుకుంటే మనకు 100 ఏళ్ళ దాకా నీళ్ళ కొరత అనేది ఉండదని అన్నారు కదా. మేడిగడ్డను మొత్తం మేడిగడ్డ విధ్వంసం చేసారు, మేడిగడ్డ ద్వారా kaleshwaram ద్వారా డబ్బులు తిన్నారు, దోచుకున్నారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం పోర్ట్రే చేస్తూ ఉంది, రిపేర్ చేస్తలేదు.
అసలు నేను అంటే ఎవరి పక్షపాతం లేకుండా ఒక వాటర్ ఎక్స్పర్ట్గా నీళ్ళ కోసం తపన పడే వ్యక్తిగా చెప్తున్నాను. కేసీఆర్ ఏదైతే ఇవాల్టి వరకు అంటే ఆయన దిగిపోయే నాటి వరకు kaleshwaram project మీద ఆయన చేసిన స్ట్రక్చర్స్ కానీ, ఆయన నిర్మించిన నిర్మాణాలు కానీ, ఏ ముఖ్యమంత్రి ఉన్నా 1.5 లక్ష కోట్లు అయ్యేటి.
ఓకే.
వాస్తవంగా చెప్పాలంటే కాళేశ్వరంలో అవినీతి అనేది లేదు అంటే నేను చెప్పడం కాదు, బీజేపీతో ఒకరినొకరు ఇష్టం వచ్చినట్టుగా తిట్టుకుంటున్న రోజుల్లో కూడా గజేంద్ర సింగ్ షెకావత్ పార్లమెంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి అడిగిన ప్రశ్నకు ఇదే ప్రశ్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా అడిగాడు, కాళేశ్వరంలో ఎంత అవినీతి జరిగింది ఆధారాలతో బయటపెట్టండి అంటే కాళేశ్వరంలో అవినీతి జరగలేదు అన్నాడు. ఆయన ఊరికే కేసీఆర్ని సపోర్ట్ చేయడానికి అనలేదు, ఆయన రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి అన్నారు వాళ్ళు.
ఓకే.
కాళేశ్వరంలో అవినీతి ఉంటే ఎప్పుడో కేసీఆర్ని జైల్లో పెట్టేవాళ్ళు.
Kaleshwaram లో అవినీతి లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు ఒక 3 రోజుల నుంచి అదే రీసెర్చ్ చేస్తున్నా. ఇన్ని వందల నిర్మాణాలు, ఇన్ని మార్పులు ఎట్లా సాధ్యమైన ఈ చిన్న అమౌంట్తోనే అనేది. 93,000 క్రోర్స్తోని 1.5 లక్షల కోట్ల పనులు చేశాడు కేసీఆర్. ఆ పనులన్నీ నేను ఒక 3 రోజులు 4 రోజులు సీరియల్గా రాస్తాను నేను. అని ఏ ప్యాకేజీలల్లో ఎంత పని జరిగింది. ఇప్పుడు ఎట్లయిందంటే నీళ్లు మన ఇంటి దాకా వచ్చినాయి, ఇంట్లకు పైప్ పెట్టుకొని నల్ల తిప్పితే పొలాలలోకి వస్తాయి, అక్కడ దాకా తీసుకురాగలిగాడు ఆయన. ఒక కేవలం ఈ సింగూరుకు సంబంధించిన లింక్ ఒక్కటి తప్ప Kaleshwaram లో దాదాపు ఇంకొక 10-15 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు రావడానికి ఇంకో 10-15 వేల కోట్లు ఖర్చు పెడితే చాలు, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు.
అంటే ఈ ఎత్తిపోతల దాన్ని తిప్పిపోతల చేసిండు, లేకపోతే 1,00,000 కోట్ల స్కామ్ చేసిండు
అంటే నీళ్ళ గురించి తెలియని వాళ్ళు అట్లా మాట్లాడతారు క్రాంతి. ఇప్పుడు భూసేకరణ ఒకటి చెప్తాను నేను, ఎందుకు పెరిగింది. kaleshwaram కాస్ట్ 1,47,000 కోట్లు కాదు, 1,21,000 కోట్లు, 1,27,000 కూడా కాదు, 1,21,000 కోట్లు. కాగిచ్చిన రిపోర్టుకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈఎన్సీ హరిరామ్ గారు సమాధానం ఇచ్చారు. పర్ఫార్మెన్స్ రిపోర్ట్ అని 2 వాల్యూమ్స్లలో ఉన్నది అది.
ఓకే.
అందులో వాళ్ళు చెప్పింది ఏంటంటే 1,21,000 కోట్లే Kaleshwaram కి పెంచింది. అందులో కూడా 30,000 కోట్లు కేవలం అడిషనల్ టీఎంసీ, మూడో టీఎంసీ కోసమే 30,000 కోట్లు పెట్టారు. అంటే ఎంత అవుతుంది?
ఓకే.
91,000 కోట్లే కదా, 91,000 కోట్లే Kaleshwaram కి.
అవును. అవును.
చూడు క్రాంతి, ఇప్పుడు 2007 నుంచి 2008కే 17,500 కోట్ల నుంచి 38,000 కోట్లకు పోయింది. 2010 కల్లా 40,000 కోట్లకు పోయింది. అంటే మూడేళ్లలోనే డబల్ కంటే ఎక్కువ పెరిగింది. ఒకవేళ కనుక అదే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నా రోశయ్య ఉన్నా కూడా 80,000 కోట్లు పాత ప్రాజెక్ట్కి చేసేవాళ్ళు వాళ్ళు. కేసీఆర్ గారు 80,000 కోట్ల నుంచి 91,000 కోట్లకు పోయింది అంచనా. ఆ అడిషనల్ టీఎంసీ కొత్తగా వచ్చింది, అది పక్కకు పెడదాం మనం. ఇప్పటివరకు kaleshwaram మీద అయిన ఖర్చు ఒరిజినల్ kaleshwaram మీద ఆ 91 మొత్తం ఖర్చు అడిషనల్ టీఎంసీ కలుపుకొని ఒరిజినల్గా అయితే 73,000 కోట్లే.
91. ఓకే.
73,000 కోట్లతోని కనీసం మనము పాత తుమ్మిడేటి దగ్గర బ్యారేజ్ కట్టి ప్రాణహిత చేవెళ్ళ 16,40,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ ఉంది కదా, ఆ ప్రాజెక్టు మనం ఐఎస్టీస్గా చేసినా కూడా ఈ 10 ఏళ్ళల్లో 40,000 కోట్లు కాస్త 1,20,000 కోట్లు అయ్యేది.
అవును.
ఇప్పుడు ఆయన దాన్ని పెంచలే కదా, ఆ 80,000 కోట్ల దానికి ఇంకో 10-11 వేల కోట్లు పెరిగింది.
అవును. అవును.
ఎందుకు పెరిగిందో చెప్తా. 2 లక్షలకు ఎకరం చొప్పున భూసేకరణ రాసుకున్నారు ఆ రిపోర్ట్లో. ఇప్పుడు ఎంత కడుతున్నారు సార్? 12 లక్షలు కడుతున్నారు ఒక్క ఎకరానికి. అంటే ఎన్ని రెట్లు పెరిగింది? 2 లక్షల నుంచి 12 లక్షలకు పోయింది కదా, 6 రెట్లు పెరిగింది ఒక్క భూసేకరణే.
అవును. అవును.
తర్వాత 14 టీఎంసీల నుంచి 140 టీఎంసీలకు పెంచారు, 141 టీఎంసీలకు రిజర్వాయర్స్ పెంచాడు. తర్వాత మూడేళ్ల కాలంలోనే ఎక్కడ kaleshwaram నుంచి కొండపోచమ్మ సాగర్ గజ్వేల్ దగ్గర ఇక్కడ దాకా మొత్తం సిస్టమ్ను త్రూ చేశాడు.